Welcome to T V triple nine news. C S I పేతురు దేవాలయంలో గుడ్ ఫ్రైడే వేడుకలు pastorate chairman Anil Babu, secretary Ravi Ratnaraju ఆధ్వర్యంలో వేడుకలు. గుడ్ ఫ్రైడే వేడుకల్లో కుటుంబ సమేతంగా పాల్గొన్న భక్తులు. చుంచుపల్లి, ఏప్రిల్ పద్దెనిమిది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం రుద్రాపురం CSI పేతురు దేవాలయంలో pastorate chairman Anil Babu, secretary Ravi Ratnaraju ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దైవ కుమారుడైన యేసుక్రీస్తు మానవాళిని పాపాల నుండి విముక్తి చేయడానికి శిలువ మార్గాన్ని ఎంచుకుని తన రక్తాన్ని చిందించి పాప దోషాలను ప్రక్షాళన చేశారు. సర్వలోకానికి సర్వకాలికమైన శాంతి సందేశాన్ని తన త్యాగంతో యేసు చాటి చెప్పాడు. నలభై రోజుల ఉపవాసం ఉండి ప్రార్థనలో గడపడం జరిగింది.
యేసయ్యా, శ్రమలను సహించిన ప్రేమ, శాపములను ఓర్చిన ప్రేమ, కల్వరిలో చూపిన అమోఘమైన ప్రేమ, ఒక్కొక్కరు ఆ ప్రేమ పొందుకుందురుగాక. ఒక్కొక్కరి మీద ప్రేమ కుమ్మరించబడునుగాక.
శ్రమలు సహించిన ప్రేమ,
అందరూ చెబుదామా? హల్లెలూయా.
శ్రమలు సహించిన విడనాడని ప్రేమది ఎన్నడూ
యేసయ్యా, thank you Lord.
ఎన్నడూ ఎడబాయదు.
చెబుదాం.
ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని
అందరు స్వరాలుంటే
మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించు ఈ ప్రేమ ఆశ్చర్యమైన
నా స్థితి చూపిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నాకై పరుగెత్తుకుంటూ వచ్చిన ప్రేమ, ఆ ప్రేమ యేసు ప్రేమ, ఆ ప్రేమ కల్వరిలోని ప్రేమ, ఆ ప్రేమకు హద్దులు లేవు, అవధులు లేవు.
Thank you Lord. చివరి వచనం అందరూ పాడదాం.
నా స్థితి చూపిన ప్రేమ నాకై జాలిని
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
నా స్థితి
జీసస్.
నాకై పరుగెత్తి.
నాయన కల్వరి శిలువలో మ్రాను మీద మరణించావు కదా, క్షమించగలిగిన గుణం మాకు కూడా దయచేయండి. ఒక వ్యక్తి ఆపదలలో ఉన్నప్పుడు ఆదుకోగలిగిన సహాయతను మాకు దయచేయండి. నీ వాక్యం చెప్తా ఉంది, నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని ప్రేమించాలి. దేవా, ఆ స్థితిని మాకు దయచేయండి ప్రభువా. Thank you Lord, hallelujah, Jesus. అందరం కలిసి దేవుని స్తుతి. క్షమాపణ చెప్పండి. రెండవ మాటకు అర్థం రక్షణ, మూడవ మాటకి అర్థం బాధ్యత. ఈ మూడు మాటలు సిలువ మీద యేసై ఉన్నాడు. సిలువ ముందున్నటువంటి ప్రజలను ఉద్దేశించి మాట్లాడాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, వారిని క్షమించండి. ఈ లోకములో నువ్వు చేస్తున్న భక్తి ఇతరులను రక్షించేదై ఉండాలి. రెండవది, నువ్వు చేసే ప్రార్థన నీ పితరులు, నీ వృద్ధాప్యములో ఉన్న నీ కుటుంబం ఆశీర్వదించబడాలి అని మూడు మాటలు సూచించాడు. ఇది నాలుగో మాట, the word mystery. చరిత్రకే చరిత్రను ఘట్టము వేసినటువంటి మాట ఇది. ఒంటరితనములో ఉండి ప్రభుతో మాట్లాడుతున్నటువంటి మాట. ఈ ఒంటరితనం ఎక్కడి నుండి ప్రారంభమైంది అని అంటే, నిన్నటి రాత్రి గెత్సెమనే వనములో శిష్యులను దూరాన పెట్టి ఆయన దూరమునకు పోయి తండ్రితో ఏకత్వము కలిగి మాట్లాడుతున్నటువంటి మాట ఈ నాలుగవ మాట.
ఇదిగో వాటర్ తాగండి నాన్న అనేసి అంటాము. ఏమని? వాటర్ తాగండి అనేసి అందించటము జరిగింది. అక్కడ యేసయ్య దాహము కోసం తన శరీరంలో ఉన్న రక్తమంతయు కూడా కారిపోయిందండి.
ఆక్సిజన్ లెవెల్స్ శరీరంలో లేకుండా ఉండొచ్చు. అందుకని ఆయన దాహము కోసము గొంతు విప్పి అడుగుతూ ఉన్నారు. ఎవరి కోసము ఇదంతా ఆయన చేసింది? ఎవరి కోసం ఆయన దాహం అడిగింది అనేసి అంటే లేఖనము యొక్క నెరవేర్పు. ఈ లేఖనము యొక్క నెరవేర్పు తండ్రి ద్వారా జరిగింది. సిలువ మీద బలియాగము నీ నా పాపాలు బట్టి ఆయన సిలువకు అప్పగించటము జరిగింది. నా కొరకై నా కొరకై సిలువపై నజరేతుడు నలుగా గొట్టబడెను గలిలయుడు ఎవరో తెలుసా? ప్రభువకు యేసే. ఎక్కడుండంటే ఆయన మన కొరకు కలువరి సిలువలో నలగగొట్టబడ్డాడు. మన కొరకు కలువరి సిలువలో.
మనల్ని ఆయన పరలోకంలోకి చేర్చడానికి బలియాగమై ఉన్నాడు. ఆ బలియాగాన్ని అందిపుచ్చుకొని మనమందరం కూడా మన జీవితాన్ని ఆయన సమర్పించుకొని మారు మనస్సు కలిగి దేవుడి చిత్తం ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా మన జీవితాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.